అక్రమ మైనింగ్ కేసులో అరెస్టైన బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి అనేక అక్రమాలకు పాల్పడ్డట్లు తెలుస్తోంది. ఒకప్పుడు ఓ ఎమ్మెల్యే దగ్గర ఆఫీస్ బాయ్గా పనిచేసిన శ్రీకాంత్ రెడ్డి ప్రస్తుతం తెల్ల బంగారంలో వందల కోట్లు గడించినట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంపైనే ప్రస్తుతం పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. రాజకీయాల్లో బికారిగా వచ్చిన శ్రీకాంత్ రెడ్డి వందల కోట్ల రూపాయలకు ఎలా పడగలెత్తాడు అన్న విషయంపై నెల్లూరు నగరంలో చర్చ జరుగుతోంది. అక్రమ మైనింగ్ కేసులో బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. పొదలకూరు పోలీస్ స్టేషన్లో శ్రీకాంత్ రెడ్డిపై 120B, 447, 427, 379, 290, 506, read with IPC 34 సెక్షన్ల కింద శ్రీకాంత్ రెడ్డిని హైదరాబాద్లో అరెస్టు చేశారు. శ్రీకాంత్ రెడ్డి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో పగపట్టిన పాములను కూడా నాగస్వరంతో బయటకు తీయగలిగిన వ్యక్తిగా పేరుంది. ఎదుటి వారిని తెలివిగా బుట్టలో వేసుకునే విద్య తెలిసినవాడు, తక్కువ గోకర్ణ గజకర్ణ విద్యలు బాగా ఎరిగిన వ్యక్తిగా పేరుంది. ఒకప్పుడు రాపూరు ఎమ్మెల్యే యలసిరి శ్రీనివాసరెడ్డి దగ్గర ఆఫీస్ బాయ్గా పనిచేస్తూ తనకున్న నైపుణ్యాలు కలపోసి ప్రస్తుతం వందల కోట్ల రూపాయలకు దిగాడన్న ఆరోపణలు ఉన్నాయి. శ్రీకాంత్ రెడ్డి కోటాను కోట్ల రూపాయల్లో మధ్యవర్తిగా వ్యవహరిస్తూ అధికార పార్టీ ఎమ్మెల్యేల బినామీలుగా మధ్యవర్తత్వాలు చేసి కోట్లాది రూపాయలు వెనకేసుకున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం చీటింగ్ కేసులో అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. రాజకీయాల్లో పంచమంత్రాలు తెలిసిన వ్యక్తిగా కూడా ఆయనది అందవేసిన చెయ్యి. అలాంటి శ్రీకాంత్ రెడ్డి మైనింగ్ ముడుపులను పెద్దలకు చేర్చడంలో కీలక పాత్ర వహించారని, మధ్యవర్తిగా ఉంటూ హైదరాబాద్లో కోట్లాది రూపాయలు కూడా పెట్టారని, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఈ తెల్ల బంగారానికి సంబంధించిన మొత్తం డబ్బులను పెట్టుబడులుగా పెట్టారని ఆరోపణలు ఉన్నాయి. ఈ కోణంలో పోలీసులు ఆయనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.